హాయ్, హలో, నమస్తే. So welcome back NARESH MOUNI Telugu YouTube channel. Okay, అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉండాలనుకుంటున్నాను. మంచిగా ఉండాలి, మంచిగా ఎర్నింగ్ చేసుకోవాలి. సో నేను షార్ట్ వీడియో చేశా కదా, 18A ORR exit, 4A రెండు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి మనకు. Uberలో వెళ్తుంటే ఆడ 18A ఎక్కి దిగినా 4A ఎక్కి దిగినా మనకు toll amount add అవ్వలేదు అని చెప్పినా కదా. సో దానికంటే ఒక సొల్యూషన్ అయితే ఉంది, మనం toll అమౌంట్ని ఎలా రికవరీ చేసుకోవాలనేసి. సో ఈ వీడియో చాలా simple and small video. Video skip చేయకుండా చూసినట్లయితే మీరు కంపల్సరీ మీకు 90% మీకు రీఫండ్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే నేను ట్రై చేసిన కాబట్టి నాకు వచ్చింది. సో అందుకోసమే నేను చెప్తున్నా. సో నేను చెప్తాను ఎలా చేయాలి మొత్తం క్లియర్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇగో ఇది నా బుకింగ్. ఇప్పుడు మనకి ఇది నార్సింగ్ నుంచి వచ్చిన, అంటే నార్సింగ్ మణికొండ నుంచి వచ్చిన. సో నేను నార్సింగ్ 18A ఎక్కిన. సో ఇది చూడండి టోల్, మనకు టోల్ యాడ్ అయితే ఈ విధంగా toll amount అనేది వస్తుంది. మన toll amount రాలే కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా రికవర్ చేసుకోవాలి, దీన్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినాక మనకి ఇగో పైన క్వశ్చన్ మార్క్ ఉందా, దీని మీద క్లిక్ చేయాలి. చేసినాక ట్రిప్స్ అని ఉంది కదా, ట్రిప్స్ అని దీని మీద ఓపెన్ చేసినట్లయితే మనకి ఇలా వస్తుంది. ఇందులో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు ఫేర్ ఇష్యూ, అంటే ఫేర్ తక్కువ వస్తే దీనికి my toll or parking fees include, అంటే మనకు ఫేర్లో ఇంక్లూడ్ అవ్వలేదు అనేసి ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకున్నాక మనం ఎంచుకోవాల్సిన ఆప్షన్స్ వచ్చి ఇగో పార్కింగ్ అంటే toll amount ఎంత, 40 రూపీస్ మనకు, 40 rupees. So name of the toll location Narsingi. Narsingi ఇదేమో పార్కింగ్ అన్నాడు, నార్సింగే పెడదాం, నార్సింగ్. సో మనకు ఇప్పుడు toll receipt photo తీయాలన్నమాట. Okay, toll receipt photo తీసి మనం అప్లోడ్ చేయాలి. ఇందులో తిరుగుతుంది. ఇప్పుడు మనం దీంట్లో రాయాలి not add my toll amount Please add my toll amount. Just ఇలా కూడా అయిపోతుంది. సో ఇందులో మనము ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ట్రిప్ ఇదేనా కాదు మాకు కనపడుతుంది కదా. ఓకే, ఇదే ట్రిప్. సబ్మిట్ కొట్టాలి, సబ్మిట్ అయిపోతుంది. విత్ ఇన్
అంటే మనకు విత్ ఇన్ ఒక 10 మినిట్స్ లోపు మనకు రిప్లై వచ్చేస్తుంది. నాకు రిప్లై వచ్చింది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి,
2 days ago SpiceJet. So ఇందులో మనకు ఇగో ఇది ఇప్పుడు పెట్టినది. ఇగోండి, హాయ్ NARESH, ఇదో నేను ఇలా సేమ్ ఫోటో తీసి పెట్టినాను అనమాట. ఇప్పుడు వన్ డే అంటే 13వ తారీఖు ఇది. ఆ రోజే ట్రిప్ అయ్యా వెంబటే పెట్టేసినాను. సో ఈ అమౌంట్ యాడ్ అయింది. Hi NARESH, thanks for reaching out, we add 40 rupees your toll amount, mister the toll charges for Narsingi to Shamshabad. అగో
ఇలా అయితే మనకు సింపుల్గా అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇంకో డౌట్ రాదు, రిసిప్ట్ లేకపోతే పరిస్థితి ఏంది? మనకు టెక్స్ట్ మెసేజ్ వస్తుంది డెబిట్ అయినట్లు. ఆ స్క్రీన్ షాట్ క్లియర్గా కొంచెం స్క్రీన్ షాట్ అయితే తీసి అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనకు అది యాడ్ ఇప్పుడు
యాడ్ అయిందని మనకు మెసేజ్ వచ్చింది కదా. సో ఈడ ఎక్కడ యాడ్ కాలేదు.
సో అమౌంట్ ఎక్కడ ఇది యాడ్ అవుతుంది అది మీకు చూపిస్తాను. మనము వాలెట్ ఓపెన్ చేసినట్లయితే ఒక్క నిమిషం,
ఇక మనం పైన త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి వాలెట్ ఓపెన్ చేసినట్లయితే దీని పేరు ఉంది కదా, దీని కింద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనపడుతుంది 13వ తారీఖు. ఇగో అదర్ అనేసి 8:34కి యాడ్ అయింది. 8:34 AMకి 40 రూపీస్ మన ఈ ట్రిప్ది, ఈ ట్రిప్ బ్యాలెన్స్ 40 రూపీస్ ఇక్కడ యాడ్ అయింది. ఓకే
ఓకే, క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఇది చాలా అంటే ప్రతి ఒక్క Uber నడిపే డ్రైవర్కి యూజ్ అవుతుంది. మీకు యూజ్ కాకపోయినా మిగతా ఏదో డ్రైవర్లకు అయితే యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఈ వీడియోస్కి షేర్ చేయండి కంపల్సరీ. ఇలా అయితే ఫాలో కానీ మీకైతే కంపల్సరీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీకు ఒకసారి యాడ్ ఎందుకు మనకి ఇది పంచాయతీ, మనం మళ్ళీ ఇష్యూ ఫేర్ చేసి యాడ్ అవుతుందో లేదో ఒక డౌట్ ఉంటే కనుక ఏం చేయాలంటే కస్టమర్ చెప్పండి. ఇప్పుడు సపోజ్ 18 అనుకుందాము, సార్ మాకు టోల్ 18 ఎక్కితే ఇంక్లూడ్ కాదు, అప్పా జంక్షన్ 17 ఆడ ఎక్కుదాం సార్ అని చెప్పండి. 18 సారీ 18 18 ఎక్కుదామని చెప్పేసేయండి. లేకపోతే ఈడ ఎక్కుతాను సార్, ఒక ఇంక్లూడ్ కాకపోతే మీకు బిల్లో కూడా వస్తుంది. సో మీకు బిల్లో ఇంక్లూడ్ టోల్ అమౌంట్ అని చూపిస్తుంది, వాళ్ళు 0 అని చూపిస్తుంది. సో మాకు రీఫండ్ ఇచ్చేయండి సార్ 40 రూపీస్ అని చెప్పండి. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. ఎందుకు వాళ్ళతో అగ్రిమెంట్ అవసరం లేదు, కస్టమర్తో అగ్రిమెంట్ అవసరం లేదు కాబట్టి 18A ఎక్కాల, 4A అంటే 4A దిగాలని ఎక్కాలనే కానీ అంతకుముందు యువతలన్నా అంటే 4 అని ఎక్కండి, లేకపోతే 5 అని ఎక్కండి, 4A మటుకు మర్చిపోండి, లేకపోతే ఇలా చేసుకోండి ఈ process. Okay, simple. Okay, thank you for watching video. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మంచి మంచి మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching video. Bye bye.